ఫేమస్ అయిపోయినానా?
ఫేమస్ అయ్యానని నాకు కూడా.
స్ఫూర్తి గారు ఏం ఆలోచిస్తున్నారు?
ఏమైంది మమ్మీ, ఏం ఆలోచిస్తున్నారు? ఏమైంది బుద్ధి?
మమ్మీ, నేను మనం మొన్న దిల్సుఖ్ నగర్ వెళ్ళినాం కదా.
అవును.
అప్పుడు బట్టల షాప్ ముందు నుంచి వెళ్తుంటే అందరు షాప్ వాళ్ళు నేను ముందుకు వెళ్ళంగానే ఆ, రండి మేడం, రండి మేడం, ఆ, రండి మేడం అని అంటుండు అంటున్నారు అందరూ. చూసినావా మమ్మీ, నేను ఎంత ఫేమస్ అయిపోయినానా?
ఆ? ఆ? మమ్మీ, మళ్ళీ మొన్న మెట్రో ఎక్కినప్పుడు నేను డోర్ పక్కన నిల్చున్నా. అప్పుడు ఆ, చున్నీ డోర్లో పడుతుందని చె- పడుతుందని చెప్పేసి నాకు అనౌన్స్ చేశారు. అంతేగాక నేను ఆ, దిల్ నెక్స్ట్ స్టాప్ దిల్సుఖ్ నగర్ అని అనౌన్స్ చేశారు. ది- దిల్సుఖ్ నగర్ వచ్చినప్పుడు ఇది దిల్సుఖ్ నగర్ స్టాప్, ఇది మీరు దిగబోయేదని కూడా అనౌన్స్ చేశారు.
ఆ?
నేను ఇంత ఫేమస్ అయ్యానని నాకు కూడా తెలియదు మమ్మీ. నేను చాలా ఫేమస్ అయిపోయాను.
ఆ?
మీరు ఆకుల సిస్టర్ అని తెలిసిపోయినట్టుంది తల్లి, అందుకే అంత ఫేమస్ అయిపోతున్నారు.
ఆ?
Thank you.
Thank you.
Me Akula sister Siri Spoorthi.
Like like.
Like, share, subscribe. Thank you. Bye.